Rehman గారు, ఇప్పుడు మీరు ఇస్మాయిల్లో ఇల్లు అని ఉంది, అది రోగమే కదా, దాన్ని పదే పదే పిలుస్తున్నారని అన్నారు కదా. ఇలానే పేర్లలో నెగిటివ్ ఏమన్నా పలికితే అది మనం ఎలా తెలుసుకోవాలి ఇది నెగిటివ్ అని? అలాంటప్పుడు మనం ఏం చేయాలి?
చూడండి అమ్మా, అందరికీ దీని మీద ఒక అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం చేస్తున్నానమ్మా. ధీరుభాయ్ అంబానీ గారికి ఇద్దరు కొడుకులు, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ. అనిల్ అంబానీకి మంచి మంచి కొత్త కొత్త ఫ్యాక్టరీస్ అన్నీ పంచారంట వాళ్ళ అమ్మ చెప్పిందని. ముఖేష్ అంబానీ గారికి మామూలుగా పంచారు. ముఖేష్ అంబానీ ఏమో ప్రపంచంలో కోటీసుల్లో కోటీసుల్లో పెరిగిపోతున్నాడు. అనిల్ నిల్లు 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 అయిపోతున్నాడు. ఆయన పేరులో ఏం పెట్టారమ్మా? నిల్. ఆ నీళ్ళలో ఏముంది? నిల్లు ఉంది. సో నిల్లే అవుతాడు. దానిలో ఇంకొక కాంబినేషన్ ఇల్లు ఉంది, ఇల్లే అవుతాడు. ప్రసాద్ తెలుగులో మనం పిలుచుకున్నప్పుడు, తెలుగులో రాసుకున్న రోజుల్లో, అంటే మా చిన్నప్పుడు ఎక్కువ తెలుగులో రాసుకునే వాళ్ళ పేరు ప్రసాద్లో ఎప్పుడైతే ఇంగ్లీష్లో రాయటం బిగించేశారో ప్రసాద్లో సాడ్ ఉంది, అనిల్లో నిల్లు ఉంది, అఖిల్లో కిల్ ఉంది. మీకు తెలుసు అనుకుంటా, పెద్ద స్టార్ కొడుకు సక్సెస్ అవటంలో because of kill.
Okay.
ఎప్పుడైతే పేరులో నెగిటివ్ నంబర్ ఉంటుందో ఈ మహేశ్వరి, ఈ వారు వచ్చిన ఆడపిల్లలందరూ చాలా ఇబ్బందులు పడుతుంటారు.
అవునా? ఓకే,
వారంటే యుద్ధమే కదా, అసలే మగ భార్యాభర్తలు అంటేనే యుద్ధం జరిగిద్ది.
నిజమే.
దానిలో మన పేరు కూడా వారని పెట్టుకుంటే ఇంకా పెద్ద యుద్ధం జరిగిద్ది, మహా మహా మహాసంగ్రామాలు జరుగుతాయి ఎవరితో అయినా.
ఇక ఎవరితో అయినా గొడవే,
ఇలా పేరు పెట్టుకునేటప్పుడమ్మా ఈ వారని, నిల్లని, కిల్లని, సాడ్ అని ఇలా నెగిటివ్ నంబర్స్ పేరులో పెట్టుకోకూడదు.
సాడ్ అని,
అరే మన పిల్లలు కదా, పెట్టేది ఒకేసారి పేరు కదా. వీళ్ళమ్మ రేపు ఉయ్యాల్లో వేసేటప్పుడు అందరిని భోజనాలు పిలుస్తారు. అప్పుడు వేస్టేజ్ కూడా నాకు తెలిసి వేస్టేజ్ ఒక పది పదిహేను వేల రూపాయలకి వేస్టేజ్ ఉంటుంది. దానికన్నా ఒక కాస్త ఏదో డబ్బులు ఇచ్చి అష్ట మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి అయ్యా ఒక మంచి పేరు పెట్టమంటే అన్ని కోణాల్లో ఆలోచించి అన్ని విధాలుగా ఆలోచించి, ఎందుకు తెలుసా ఆయన ఎందుకు ఆలోచిస్తాడు తెలుసా? వాళ్ళ అబ్బాయి కోసం ఆలోచించడు. ఈ అబ్బాయికి సక్సెస్ఫుల్ నేమ్ పెడితే వీళ్ళ తరపున చుట్టాలందరూ మళ్ళీ నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటారు, నా జీవన భృతి పెరిగిద్దని మంచి నెంబర్ పెడతాడు.
దానికన్నా ముందు మీ శాస్త్రానికి మీరు న్యాయం చేస్తున్నారు.
న్యాయం చేస్తున్నాం. ఒక ఆయనకి కృష్ణా జిల్లాలో ఒక ఆయనకి పేరు పెడితే వాళ్ళ అబ్బాయికి ఆ ఉయ్యాల్లో పదింటికి వేశారంట, సాయంత్రం ఐదింటి వరకు అంటే అస్సలు ఆడకుండా కిలకిల నవ్వుతున్నారట. వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారట, ఏం పేరు పెట్టారండి మీరు Rehman గారు, అసలు మా వాడు ఏడవనే ఏడవటం లేదు.
చాలామంది నా దగ్గరికి వచ్చి ఆ పేరు పెట్టారండి, ఇంతవరకు మా మా వాడు హాస్పిటల్ గడప తొక్కలేదు. ఇలా అద్భుతంగా పెట్టాలమ్మా పేరు. ఎందుకంటే
మీరన్నట్లుగానే జీవితాంతం వందేళ్ళు ఉండే పేరు, పేరు వల్ల ప్రభావం ఉన్నప్పుడు ఇంకెంత జాగ్రత్త పడాలి?
పేరు బలం అన్నారు, నీ పేరుని బట్టే నువ్వు పైకి వస్తావు తప్పితే. జాతకం అనేది ఒక్కసారి రాసేసినాక అది భగవంతుడి యొక్క నిర్ణయం అయిపోయింది, మళ్ళీ దాన్ని ఇంకా మార్చడం లేదు. దాన్ని ఓవర్కమ్ చేయగలిగింది నీ పేరు మాత్రమే. ఆ పేరు బలంగా ఉంటే పేరు బలంగా ఉంటే ఎంతోమంది నిర్ణ మొన్న ఒక అమ్మాయి వారం రోజుల క్రితం ఒక అమ్మాయి వచ్చింది, నాకు మ్యారేజ్ అవ్వటం లేదు, అప్పటికే థర్టీ ఫైవ్ ఇయర్స్, మ్యారేజ్ అవ్వటం లేదండి అని చెప్పి వస్తే, అమ్మ ఫలానా రోజుకల్లా నీకు మ్యారేజ్ కుదిరిపోతుందమ్మా, నువ్వు మ్యారేజ్ డేట్ మాత్రం నన్ను అడిగి పెట్టుకోనానా. ఇక్కడ ఏమైద్దో తెలుసమ్మా, ఎవరో పెళ్ళి కాలేదని వస్తారు, అది చూసి దానికి మంచి రెమెడీ చేసి అంతా చేసి పెళ్ళి అయితే ఫలానా డేట్ అయిద్దమ్మా అంటే పెళ్ళి కుదిరిద్ది. కుదిరినాక హడావుడిగా పెళ్ళైనో లేదా ఆయన అమెరికా వెళ్ళిపోవాలనో మళ్ళీ పెళ్లి డేట్ ఎట్టబడితే అలా పెట్టుకుంటారు.
అవును, వాళ్ళ ఇష్టం అయిన.
మ్యా marriage date is the second date of birth.
Okay
Marriage date బాగోకపోతే జీవితం బాగోదు ఎవరికి కూడా. అలా చెప్తే అమ్మాయి మొన్న నేను ఎవరికో చూస్తుంటే అమ్మాయి వచ్చి, సార్ నేను తొందరగా వెళ్ళాలి సార్, నాకు మీరు చెప్పినట్టుగా వన్ వీక్లోనే పెళ్లి కుదిరిందండి, ఈ డేటులో ఏ డేట్ తీసుకోమంటారని పద్దెనిమిదో తారీఖు తీసుకొచ్చింది.
ఓకే.
పద్దెనిమిదో తారీఖు మ్యారేజ్ బాగుంది. అమ్మ తల్లి అసలే నలభై ముప్పై ఐదేళ్ళు పెళ్లిగా బాధపడ్డావు, ఆ పదమూడు పద్దెనిమిది జోలికి వెళ్ళమాక తల్లి, ఫలానా ఇరవై ఏడో తారీఖు చేసుకోమ్మా అని సజెస్ట్ చేశాను. అదే కాకుండా ఆమె చేసేసుకుంటే ఆ పద్దెనిమిది అంటే ఎప్పుడు గొడవలే, మళ్ళీ డిస్టర్బ్ అవడం, మళ్ళీ నా దగ్గర రావడం, మళ్ళీ కరెక్ట్ చేయడం, ఇవన్నిటికన్నా ముందే జాగ్రత్తలు పడ్డాం అనుకోండి. అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రజలకి మంచి పేర్లు పెట్టుకోండి, ఎవరినో ఒకరిని సంప్రదించి మంచి మ్యారేజ్ డేట్లు పెట్టుకోండి, మంచి అన్న ఇప్పుడు అన్నం ముట్టించేటప్పుడు మంచి డేట్లు పెట్టుకోండి. స్కూలుకి పంపి నేను అందరు పదమూడో తారీఖు స్కూలుకి పంపారు. పదమూడు అంటే ఇన్ఆస్పీషియస్ నెంబర్ అని అందరికీ తెలుసు. అమెరికాలో ఇళ్ల నెంబర్లు ఒకటి రెండు మూడు పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు ఉంటుంది. మీరు ఒక పని చేయాలి, ఆ కెమెరా తీసుకొని హైటెక్ సిటీకి వెళ్ళాలి, రూమ్ నెంబర్లు ఉంటాయిగా, ఒకటి రెండు మూడు పదమూడు పన్నెండు పన్నెండు ఏ పద్నాలుగు అయింది, పదమూడు ఏమైందని అడగాల. ఎవరిని? హైటెక్ సిటీలో వాళ్ళని అడగాల. That is inauspicious number అమ్మా. ప్రపంచంలో ఎవరు వాడరు, ఇంకా మన ఇండియాలోనే వాడుతున్నారు. మేము ఫారెన్తో డీల్ చేస్తాం కాబట్టి ఆ నంబర్ తీసేసామని వాళ్ళు చెబుతారు, మీరు వినాలి. అప్పుడు అది ఇంటర్వ్యూ చేసుకొని ప్రజలకు చెప్పాలి. ఒక నెగిటివ్ నెంబర్స్ తప్పనిసరిగా దాని పని అది చేస్తుంది.
ఇప్పుడు పదమూడో తారీఖు నెగిటివ్ నెంబరా?
నెగిటివ్ నెంబర్ ఎలాగో నేను అందరు స్కూల్కి వెళ్ళే వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి, నాకు ఫోన్ చేసిన వాళ్ళ వరకు సార్ ఇవాళ స్కూల్కి పంపిస్తే వద్దు, పద్నాలుగో తారీఖు పంపండి, ఒక రోజులో పోయిందేం లేదు, పన్నెండు వెళ్ళొచ్చు.
వెళ్ళకూడదు స్కూల్కి. పన్నెండు వెళ్తే
పదమూడుని వెళ్ళకూడదు.
ఓకే.
కానీ పద్నాలుగు వెళ్తే, ఈ పన్నెండు పదమూడు ఆగి పద్నాలుగు వెళ్తే, పద్నాలుగు అంటే బుధుడు, మంచి తెలివితేటలు, వ్యాపార దక్షత, ఉన్నత ఉద్యోగం. సో పద్నాలుగో తారీఖు చాలా పవర్ఫుల్ అనమాట. అందుకని అలా చెప్పి అలా పంపించడం జరిగింది. సో నేను అనేది చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వలన మనిషి ఏం లేదండి, డ్రైవింగ్లో వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే మంచిది అని అందరు చెబుతారు. లేదండి నేను మొన్న రైట్ సైడ్ వెళ్ళానండి, నాకేం యాక్సిడెంట్ కాలేదండి అంటే అవ్వకపోవచ్చు, కానీ నువ్వు ఎంత టైం టేకింగ్, ఆ ఎదురు వచ్చే వాళ్ళని చూసుకుంటా చూసుకుంటా జాగ్రత్తగా పక్క పక్కగా వెళ్ళాలా వద్దా?
లోపల భయమే.
లోపల భయమే కదా. అందుకని మనం ఏదైతే రూల్ ఉందో, ఏదైతే పెద్దలు చెప్పారో అది ఫాలో అవుతూ వెళ్తే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్.
ఎవరికో ఇబ్బంది జరగలేదంటే జరగకపోవచ్చు, నేను కాదంటున్నా, కానీ ఆ నంబర్ వల్ల ఎక్కువ మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అలాంటి నంబర్స్ జోలికి మనం వెళ్ళకుండా ఉంటే బాగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
నమస్కారం.